శ్రీ సత్యసాయి జిల్లా గాండ్లపెంట మండలం కటారుపల్లి మీదుగా కదిరికి వెళ్లడానికి కళాశాలకు వెళ్లే విద్యార్థులు ఆర్టీసీ బస్సు సరైన సమయానికి రాలేదని శుక్రవారం ఎన్ఎస్యుఐ జిల్లా నాయకులు ఉపేంద్ర ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులతో కలిసి ఆర్టీసీ బస్సు సర్వీస్ సెంటర్ గేట్లను మూసివేశారు. డిఎం వచ్చి పేద విద్యార్థుల ఆర్తనాదాలు వినాలని వాపోయారు. ఆర్టీసీ బస్సు సమయానికి రానందున విద్యార్థిని విద్యార్థులు కళాశాలకు వెళ్లడానికి లేట్ అవుతుందని, దాదాపు ముప్పై మంది విద్యార్థులు ఉన్నప్పటికీ ఆటోలలో ప్రయాణించవలసి వస్తుందని, బస్ పాసులు ఉన్నప్పటికీ ప్రయోజనం లేదని వాపోయారు. గత రెండు నెలల క్రితం మేనేజర్లకు మరియు కదిరి ఆర్టీసీ డీఎంకి విన్నవించిన ఫలితం లేదన్నారు. ఇప్పటికైనా విద్యార్థులు భవిష్యత్తులతో ఆడుకోవద్దని, కటారుపల్లికి ఆర్టీసీ బస్సు కళాశాలల సమయానికి వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని విద్యార్థిని విద్యార్థులు, ఏటీయూసీ నాయకులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు భాస్కర్ శ్రీనివాస్ తదితరులు మద్దతు పలికారు.
విద్యార్థులతో చెలగాటమా, చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులు విద్యార్థులను చిన్న చూపు చూసిన డిఎం సార్ని వెంటనే, విద్యార్థులను చిన్న చూపు చూసిన డిఎం సార్ని వెంటనే, విద్యార్థులను చిన్న చూపు చూసిన డిఎం గారిని వెంటనే, డిఎం డిఎం విద్యార్థుల బస్సులు వెంటనే, విద్యార్థులతో చెలగాట మాడిన డిఎం సార్ని గారిని వెంటనే, విద్యార్థులతో చెలగాట మాడిన డిపోట్ మేనేజర్ గారిని వెంటనే, డిఎం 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 విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా. డిఎం
డిఎం డిఎం డిఎం విద్యార్థులతో జీవితాలతో ఆడుకుంటున్న డిఎం గారిని వెంటనే, విద్యార్థులతో జీవితాలతో ఆడుకుంటున్న డిఎం గారిని వెంటనే, డిఎం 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 విద్యార్థులతో సెలగాటమా, విద్యార్థులతో సెలగాటమా? D M D M D M D M R T C D M R T C D M R T C D M విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా?
విద్యార్థుల బస్సులు నిర్లక్ష్యం చేస్తున్న ఎండి గారిని వెంటనే, విద్యార్థుల బస్సులు వెంటనే నిర్లక్ష్యం చేస్తున్న ఎండి గారిని వెంటనే
D M sir, D M sir, D M sir, D M sir.
రావాలి.
మేము రాసిందేనా?
వెంటనే బస్సు రావాలి. మాకు రెండు నెలల నుంచి బస్సు రావడం లేదు. మేము చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు పట్టించుకోవడం లేదు. మాకైతే ఎగ్జామ్స్ ఉన్నాయి, టైమింగ్ అయితే లేదు. మాకి పంపిస్తారని మేము కోరుకుంటున్నాం.
కాదు, మీరు ఇంటికి
బస్ నుంచి మాకైతే బస్సులు కూడా ఎక్కించుకోలేదు.
అవుతుంది నా మాకు ఎగ్జామ్ కి టైమింగ్ కూడా లేదు నా.
మేము బస్సు పాస్ చేయించినా కూడా మాకేం ప్రయోజనం లేదు. మేము ఆటోలకైతే పోతాం. అంతే.
టూ కిలోమీటర్స్ నడిచి ప్రయోజనం లేదు.
పాసులు చేపించుకున్నా కూడా ఎక్కించుకోరు ఆడ బస్సు.
టికెట్ పెట్టుకొని వస్తున్నాం. ఈ రోజు బస్సు వస్తుందని ఆడ వెయిట్ చేస్తే రాలే. మేము టైం అవుతుంది నా, టెన్ థర్టీ అవుతుంది.
ఇప్పుడు నైన్ అయింది, మళ్ళీ ఆడ నుంచి మళ్ళీ ఎక్కి మళ్ళీ
కాలేజ్ లో సార్లు వాళ్ళందరూ అరుస్తున్నారు మాకు ఎంత మా టైమింగ్ లేదని.
రెండు సార్లు రాయించినా కూడా టైం
సార్లు రాసి ఇచ్చినా కూడా టైమింగ్ లేదు.
రాయించినాము, టైమింగ్ కూడా మాకేం మార్చలేదు.
బస్ లేదు మీ కాలేజ్ లేదన్నారు సార్. అని అన్నారు సార్.
ఎవరమ్మన్నారు?
ఏమన్నా అంటే మళ్ళీ లాంటి వాళ్ళు అందరూ అన్నారు మాకు.
అందరూ అన్నారు సార్. బస్సులే ఎక్కద్దని, కటారు పల్లెలు ముఖ్యంగా బస్సులు ఎక్కద్దని అన్నారు కండక్టర్లు.
డ్రైవర్ కూడా ఆర్టీసీ బస్ లేకపోతే ఎక్కద్దు అని చెప్పారు అంకుల్ మాకు.
రెండు రోజులు ఎక్కిళ్ళనా మమ్మల్ని బస్సులు. కటారు పల్లెలు వద్దే వద్దని ఎక్కనీళ్ళ మమ్మల్ని బస్సులు.
వీళ్ళు ఎందుకు అనాలి అట్లా? వీళ్ళు ఉద్యోగం చేయాలి.
ఎందుకోనా మేము ఏం చేసినామని వాళ్ళకి అందరికి చులకన అయిపోయిందా కటారుపల్లి
ఏమి లే, వీళ్ళు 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 పోతే మళ్ళీ
మాకైతే బస్సు ఖచ్చితంగా కావాలా మాకు.
బస్సులు ఉండాల, రెండు పూట్లు ఉండాల, పొద్దున్నీటి సాయంత్రం రెండు పూట్ల. సాయంత్రం ఇంటికి పోయాక ఆరైతుంది.
సార్, ఎగ్జామ్స్ ఉన్నాయి మాకు, బస్సు పంపిస్తారు.
ఎగ్జామ్స్ ఎప్పుడు రాయాలన్నా మేము?
ఈరోజు కదిరి ఆర్టీసీ డిఎం గారు పద్ధతి వల్ల ఈరోజు కదిరి చుట్టుపక్కల ఉన్నటువంటి మారుమూల పల్లెల నుంచి పేద విద్యార్థులు పాసులు చేసుకునేసి గవర్నమెంట్ బస్సు కల్లా నమ్ముకొని, ఆర్టీసీ బస్సు కల్లా నమ్ముకొని కాలేజీకి సకాలంలో రాలేక, చదువుకోలేక, ఎగ్జామ్స్ టైంలో వాళ్ళకి ఎగ్జామ్స్ కూడా రాయలేని రోజులు దండిగా ఉన్నాయి.
రమ్మను రమ్మను.
ఎందుకంటే డిఎం గారు చాలాసార్లు స్టూడెంట్ యూనియన్ యూనియన్లో విద్యార్థులకు బస్సులు సౌకర్యం కల్పించని చాలాసార్లు ధర్నా కార్యక్రమాలు చేసినా కూడా ఆ సర్వీసుల మీద ఏమో మక్కువ చూపకుండా ఎక్కడెక్కడో ఏదో మంచి వాళ్ళకు అనుకూలమైన ప రూట్లు వేసుకుంటూ విద్యార్థులకు మారుమూల పల్లెలకు పంపించకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. దీన్ని తక్షణమే ఎక్కడైతే విద్యార్థులు కాలేజీలకు వస్తున్న విద్యార్థులకు ఉదయం ఎనిమిది గంటలకే బస్సు పల్లె మారుమూల పల్లెలకు పోయి వాళ్ళు ఎక్కించుకొని కాలేజీ టైంకి ఇక్కడ వాళ్ళు సేవ్ చేసి మళ్ళీ రిటర్న్ సాయంత్రం నాలుగు గంటలకు బస్సు పెట్టాలని చెప్పి, అదేవిధంగా ప్రధానంగా ఏమంటే కటారుపల్లి గాండ్లపెంట మండలం కటారుపల్లిలో గాండ్లపెంట మండలంలో దాదాపు అంటే అక్కడ ముప్పై మంది పాసులు చేసుకునేసి విద్యార్థులు ఉన్నారు.
రోడ్డు బాగాలేదని చెప్పి కూడా రాలేదండి.
ఇక్కడ బస్సు ఒక్కరోజు పంపిస్తే ఒక రోజు పంపారు. ఎందుకంటే వాళ్ళ విద్యార్థులు బస్సులు అంటే చాలా నిర్లక్ష్య, సమయపాలన పాటించకుండా ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ ఉద్యోగస్తులు ఎవరైనా కూడా స్టూడెంట్ అంటే అంత చులకనగా బస్సులోకి ఎక్కనీయకుండా డ్రైవర్లు కావచ్చు, కండక్టర్లు కావచ్చు, ఎందుకంటే వాళ్ళకు కూడా పేద విద్యార్థులు వాళ్ళ బిడ్డలు కూడా చదువుతుంటారు.
మామ మీటింగ్లో ఉన్నా మామ, మళ్ళీ చేస్తాను. దిగు దిగు దిగు.
వాళ్ళు కూడా ప్రతి వాళ్ళు కూడా దీంట్లో దృష్టిలో పెట్టుకొని విద్యార్థులకు సహకరించాలని చెప్పి మన డిఎం గారు తక్షణమే వచ్చి ఇక్కడ సమాధానం చెప్పి రేపటి నుంచి ఎక్కడైతే మారుమూల పల్లెలకు బస్సులు పోలేదో బస్సులు పంపించాలి. అందులో కటార్పల్లికి తక్షణమే బస్సులు పంపించాలి. టైమింగ్ కూడా ఎనిమిది గంటలు ఉదయం ఎనిమిది గంటలు పోవాలి కటార్పల్లికి, సాయంకాలం ఆర్టీసీ డిపోలో నాలుగు గంటలకు ఆ ఊరు సర్వీస్ని పెట్టాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున.